వివాహం అనేది కేవలం ఇద్దరు వ్యక్తుల కలయిక మాత్రమే కాదు, ఇద్దరు వ్యక్తుల్ని కలపడమే కాదు, అట్ the same time ఒకరిపై ఒకరికి బాధ్యత కూడా ఉండాలి అని చెప్పేదే వివాహం అని చెప్తూ ఢిల్లీ హైకోర్టు రీసెంట్గా ఒక మెయింటెనెన్స్ కేసుకు సంబంధించి ఒక ఇచ్చిన తీర్పులో ఇలా మాట్లాడడం జరిగింది. భార్య కేవలం ఉద్యోగం చేస్తుంది అన్నంత మాత్రాన మెయింటెనెన్స్ ఇవ్వకుండా తప్పించుకోవడం భర్త తప్పించుకోలేడు అని చెప్తూ ఢిల్లీ హైకోర్టు ఒక సంచలనాత్మక తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇందులో చెప్పిన విషయం ఏంటంటే, ఇక్కడ భార్య జాబ్ చేస్తుంది, తన యొక్క కనీస అవసరాల కోసం జాబ్ చేస్తుంది కాబట్టి అది చూపిస్తూ మెయింటెనెన్స్ ఇవ్వడం సరికాదు, మెయింటెనెన్స్ తప్పించుకోవడం సరికాదని చెప్తూ ఢిల్లీ హైకోర్టు చెప్పింది. ఏమిటి ఇక్కడ మెయింటెనెన్స్? మనకి ఇక్కడ మెయింటెనెన్స్ యాక్ట్ వన్ ట్వంటీ ఫైవ్లో సెక్షన్ ట్వంటీ ఫైవ్, ట్వంటీ six అలాగే ట్వెల్వ్ బి ఇవన్నీ ఏం చెప్తున్నాయంటే మెయింటెనెన్స్ ఇవ్వడం అన్నది భర్త యొక్క బాధ్యత. అయితే మెయింటెనెన్స్ ఇచ్చేటప్పుడు ఏ ఏ పరిస్థితుల్ని పరిగణలో తీసుకుంటారు అంటే ప్రధానంగా భర్త యొక్క లైఫ్ స్టైల్ని చూస్తారు, భర్త యొక్క ఆస్తులు, వాళ్ళకు ఉన్నటువంటి ప్రాపర్టీస్, అసెట్స్ ఏమున్నాయి అవన్నీ చూస్తారు. అట్ the same time ఆయనకు ఉన్నటువంటి సోషల్ స్టేటస్ ఏంటో చూస్తారు. ఇవన్నీ పరిగణలో తీసుకొని ఆ పిల్లలు కూడా ఒకవేళ అంటే పిల్లలకు కూడా ఎటువంటి స్కూల్లో చదివించాలి, ఏం చదివించాలన్న విషయం కూడా వీటన్నిటినీ పరిగణలో తీసుకొని భార్య యొక్క మెయింటెనెన్స్ అనేది కోర్టు డిసైడ్ చేస్తుంటుంది. అయితే ఇక్కడ భర్త ఏం చేశారు కేసుకు సంబంధించి, తన భార్య జాబ్ చేస్తుంది కాబట్టి నేను మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఆ భర్త తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఢిల్లీ హైకోర్టు భార్య జాబ్ చేస్తున్నా సరే ఇక్కడ ఇవ్వాల్సింది. అలా అని చెప్పి ఇది అన్ని కేసులుగా వర్తిస్తుందని కాదు, కానీ కొన్ని కేసెస్లో అంటే కొన్ని సందర్భాల్లో భార్య జాబ్ చేస్తున్నప్పటికీ కూడా భర్త మెయింటెనెన్స్ ఇవ్వడం మాత్రం తప్పనిసరిగా ఇవ్వాల్సిందే, ఆయన చూపిస్తూ సాగ్గా చూపిస్తూ ఎస్కేప్ అవడం అనేది సరైనది కాదు అని చెప్తూ ఇక్కడ మనకి ఢిల్లీ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనకు కొన్ని విషయాల్లో కూడా అర్థమవుతుంది ఏంటంటే, కేవలం మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్లు ఎక్కువగా ఇద్దరు బోత్ are employees కాబట్టి తను జాబ్ చేస్తుంది, నేను జాబ్ చేస్తున్నాను, డివోర్స్ తీసుకున్నాం, డివీసీలో కానీ డివోర్స్లో కానీ అది చూపిస్తూ మెయింటెనెన్స్ తప్పించుకుందాం అంటే కుదరదు. అయితే ఇటువంటి లీగల్ సలహా సంప్రదింపుల కోసం చెప్పి ఈ పేజ్ని ఫాలో అయిపోండి. అట్ the same time మీకు ఏదైనా లీగల్ డౌట్స్ ఉంటాయి, కేసులు కోర్టు కేసులు వాటికి సంబంధించి ఏదైనా పరిష్కార మార్గం కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయడం మాత్రం మర్చిపోదు. అట్ the same time ఈ వీడియో పైన మీ కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని కూడా తెలియజేయడం మర్చిపోదు. అట్ the same time ఈ పేజ్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ని షేర్ చేయడం కూడా మర్చిపోదు. Thank you so much. Me Raviendranath, Telangana high court advocate.